సంవత్సరం ఇలాంటి క్రిస్మస్ వేడుక ఇంకా ఘనంగా మనం జరిగించలాగా మనం ప్రార్థన చేద్దాం. సంఘం అనేక మంది ప్రార్థన చేద్దాం. మరి కుటుంబ గారు ప్రార్థన చేస్తే తర్వాత నేను ఆశీర్వాదంతో ఈ యొక్క క్రిస్మస్ను ముగించుకుందాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఈ కూడికను ఏర్పాటు చేసుకున్న ప్రత్యేకంగా విజయను, సౌందర్యను, పిల్లలను, అలాగే చంద్రకళను, అలాగే వెంకటేష్ను ప్రత్యేకంగా దేవుడు దీవించలాగా ప్రార్థించాం.
స్తోత్రాలు కూడా స్తుతికి పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాలు, వందనాలు ప్రభా. వారి చంద్రకళను బట్టి అయ్యా, మరి నాయన వెంకటేశ్వర గారిని బట్టి అయ్యా, వారి కుటుంబాన్ని నాయన వారిద్దరిని ప్రేమించి ఇచ్చిన విజయాన్ని బట్టి నీకు వందనాలు. విజయ్ పై నీ కృప నుంచి కార్యక్రమం నుంచి 2024 ఇష్టపడిగా ఉన్నప్పటికీ అయ్యా నీ దీవెన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని మీరు దీవించారు. అయ్యా నువ్వు సమాధానాన్ని మీరు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. 2025 ఆశీర్వాదకరంగా చేయండి, దీవెనకరంగా చేయండి. 2024లో ఏదైతే కోల్పోయినారో ఆ నేను అసమాధానంలో తొలగించి 2025లో సమాధానకరమైన అయ్యా కుటుంబంగా కుటుంబాన్ని మీరు దీవించండి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి అయ్యా. ప్రతి పనిలో ప్రతి విషయాల్లో జయ విజయములు కుటుంబానికి అనుగ్రహించి మరి ముఖ్యంగా జయ విజయములు దయచేసి అయ్యా నేను క్రిస్మస్ ఆనందాన్ని అయ్యా మేము జరుపుకోవడానికి ఈ కుటుంబంలో అయ్యా మేము మా సంఘ కుటుంబాలు మీరు మాకు ఇచ్చిన ఆత్మీయ బిడ్డలు అందరూ కలిసి అయ్యా మరి నాయన చంద్రకళ వెంకటేశ్వర గారు అయ్యా మరి నాయన విజయ్ సౌందర్య అయ్యా వారిని ప్రేమించేసిన ఇద్దరు కుమార్తెలపై కృప నుంచి వారందరూ కలిసి అయ్యా క్రిస్మస్ కేక్ ను కట్ చేస్తూ ఉండగా అయ్యా మరి దీవెనకరంగాను కుటుంబానికి ఆశీర్వాదకరంగాను కూడా వచ్చిన మా అందరికీ దీవెనకరంగా మీరే మేలుకరంగా మీరు జరిగించిన మనం హెచ్చించుకోమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి, ఆశీర్వాదం ఈరోజు సెమీ క్రిస్మస్ జరుపుకుంటున్నాం. మరి విజయ, సౌందర్య, అలాగే పిల్లలు, అలాగే చంద్రకళ, అలాగే వెంకటేష్కును వచ్చిన సంఘ కుటుంబాలందరికీ సదా దేవుడు తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. చెప్పండి.
Happy happy Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. Happy happy Christmas.
పట్టుకో తల్లి, తల్లి.
Reverse పెట్టి
షాక్ ఏం కాలేదు.
ఎట్లా?
తిరుగుతారు.
నేను నీకు పెడతా ఉండు తల్లి.
తీసుకున్నాక
నాన్న లైవ్ లోకి వచ్చాను.
నేను అన్ని డెకరేషన్ అయ్యి పెడతాను, ఇస్తాను.
రెడీ చేసుకున్నాక ఇంకా రెడీ చేస్తా అంటున్నారు.
హ్యాపీ క్రిస్మస్ బుడి తల్లి.
Happy happy Christmas.
తిని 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 తిన్నన్న
Very merry Christmas. Happy new year, Christmas శుభాకాంక్షలు.
తినాలి.
కట్ చేసి అందరికి
బ్రెడ్
బాబాయ్ కట్ చేయి.
ఏం చేస్తావు?
లేట్ చేయకరిగా.
రండి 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 రండి.
చంటికి
వద్దు వద్దు,
కొంచెం ఇద్దరికి కూడా దా నాని,
ముగ్గురు మీరు విజయ్, మీరు ముగ్గురు మీరు
నీకు పెడతా.
నీకే పెడతామా?
కాదు నీకు
నాకు అంతొద్దు అంతొద్దు అంతొద్దు
ఫోటో అంటది అమ్మ.
అంతొద్దా?
అంతొద్దు, కొంచెం జస్ట్.
నీకు పెడితే మస్తుంది.
దగ్గులేస్తాను కొంచెం.
ఫోటో.
ఫోటోలు తీసేవారు తీయండి తొందరగా.
ఫోటోలు తీయండి, ఫోటోలు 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 ఫోటోలు.
ఓకే,
అది లైవ్ నడుస్తుంది. హ్యాపీ క్రిస్మస్ నాన్న. ఓకే, నాన్నకు కొంచెం బ్రెడ్ వరకు పెట్టు.
నేను మూతికాడ పెట్టండి, ఇంకా ఫోటో పోజ్కి నేను తీయను.
ఒక నిమిషం.
నాన్న.
ఓకే.
అసలు పడదు. దేవుని దీవించిన కాక.
ఓకే, కట్ చేసి ఇక అందరికి కట్ చేసి.
కట్ చేస్తే కట్ చేసి
అమ్మా,
కట్ చేస్తాను.
లైవ్ నడుస్తుంది అందుకని.
తీసుకో, బంద్ చేయి.
లైవ్ నడుస్తుందా?
బాబాయ్
ఇక ఇందా నుంచి లైవ్ ఇవ్వాల్సింది, లేట్ అయింది కదా.
బాబాయ్, పీసులు కట్ చేయి.
7 మెంబర్స్ వచ్చారుగా.
కట్ చేస్తారా? కట్ చేయనా? రారే పిల్లగాలు, రారా.
తినండి తినండి పిల్లలు అందరూ. డ్రింక్స్ కూడా వచ్చినాయి, తిని తాగండి.
హ్యాపీ క్రిస్మస్. ఓకే, మీకు కూడా హ్యాపీ క్రిస్మస్ అండి.
ఎవరు
అరే మీరు అందరు లైవ్ లో ఉన్న వాళ్ళకి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి.
పిల్లలకి
Happy Christmas.
Happy
Happy happy Christmas.
రండి.
Happy Christmas.
Live లో ఉన్న మీకు కూడా ఇదిగోండి.
Happy Christmas, happy happy
Happy Christmas.
ఇదిగోండి విజయ్.
సుధారాణి కంటే చూపించు.
మీ వైపే ఉంది కెమెరా మొత్తం.
Happy Christmas.
Cut చేస్తున్నాను.
అందరికి ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి.
ఏ జరుగు.
బట్ వెళ్ళానంటే పోయే.
Noor Jahan, thank you, thank you sister.
Thank you అండి, thank you. Happy Christmas అండి.
మా వాళ్ళు మా సంఘస్థులందరూ మీకు హ్యాపీ క్రిస్మస్ చెప్తున్నారు.
ఇక్కడ పెట్టే కొంచెం కొంచెం
ఆశీర్వదించి
పేపర్స్ చిన్నగా వచ్చినాయి.
నెమ్మది దయచేయండి. ఈ క్రిస్మస్ శుభ
ఇదిగోండి మీ చిన్నవి దింపిరా పెద్ద చిన్నవి దింపిరు
దినాల్లో నెమ్మది, సమాధానం, సమాధానం దయచేయండి దేవా.
చూడరా ఈరా అందరికి
మేడం, సుధా మేడం
కుటుంబానికి మరొకసారి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
అందరికీ
ఈరా.
నామములో ఆశీర్వదించి దీవించి
అందరికీ వందనాలు చెప్పారు నూర్జహాన్ గారు.
కేకు.
Thank you sister.
అబ్బా అందరికి వచ్చినాయి చూడబ్బా ఒకసారి.
సూర్యాపేట నుంచమ్మా.
కేక్
అందుకో తీసుకో.
ఆ జగదీష్
ఏడి ఏడి జగదీష్?
ఏడు జగదీష్?
రా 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 రా, ఇటు రా చిన్న.
కేక్ అన్నయ్యకి కూడా.
అన్నకి.
ఎవరు లేరుగా ఇంటికాడికి వస్తే.
ఎవరు లేరు.
వెళ్ళిపోయి.
అందరికి వచ్చి.
మా వాళ్ళందరూ కేక్ కటింగ్ చేసి
దా నాన్న దా.
పలహారాలు తింటున్నారు. ఇంకో కేక్ కటింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్.
పదండి పదండి.
తినండి తినండి తినండి.
రిటర్న్ గిఫ్ట్ ఏం కావాలి మీకు?
నీకు రాలేదా? తీసుకో. బ్రెడ్ తీసుకున్నా నువ్వు బ్రెడ్ తీసుకో.
క్యాలెండర్ ఇస్తాం.
ఒకసారి బ్రెడ్ తీసుకో.
ప్రవీణ్, కట్ చేసి
ఓకే అండి, మీకు ఏం గిఫ్ట్ కావాలి? క్యాలెండర్ పంపిస్తాం. మీ ఆర్డర్, మీ యొక్క అడ్రస్ పెట్టండి.
తీసుకోమా. ఓకేనా? ముచ్చట తీసుకోవా?
అది
మా వీడియోస్కి మీరు పెడుతున్నారా? ఓకే, thank you అండి. క్యాలెండర్ ఏది విజయ్ వాళ్ళకి, చంద్రకళకి ఇచ్చిరా?
ఇచ్చినా.
ఓకే.
నాన్న ఇవ్వబడి.
క్యాలెండర్ ఒకటి.
తీసుకున్నావు నాన్న, ఇచ్చినా.
నాన్నకి ఇచ్చినావా?
ఇచ్చినారు.
నాన్న కాదు, నేను కూడా.
తింటున్నారుగా.
అతను
చిట్టుకానికి తమ్ముడికి.
వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడికి వెళ్తాం ఇంటికి. అందరూ ఏదిరా ఉందా? వెళ్ళిపోయిందా మణి?
రమేష్ బాబాయ్ దా.
అందరూ మణి ఇంటికి వెళ్దాం రండి రా.
ఎవరు మన కావాల్సిన తక్కువేరా?
అరే మీరు గుర్తు చేసుకోండి, అందరికి ఇచ్చినట్టేగా మన క్యాలెండర్స్. ఓకే అమ్మ, ఇందాక తిన్నా కొద్ది బిడ్డ, బ్రెడ్ తింటా కొంచెం చాలు.
బ్రెడ్ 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 బ్రెడ్
కొద్దు.
తీసుకోండి, స్వీట్ లేదు.
దీనికి గిఫ్ట్ కావాలంటే రిటర్న్ గిఫ్ట్ మాకు ఏమి ఇస్తారని పెట్టారు మెసేజ్
ఎవరు?
లైవ్లో నూర్జహాన్ గారు.
బట్
మేము కూడా కేక్ పెడుతున్నాం.
మామయ్య తినండి అమ్మా.
తింటా బేటా.
కూరగాయలు నిత్య బాగా వస్తుంది మొదటికి
మంచిది. ఊరుగా బుడతాను.
తింటాను.
ఫ్రెండ్స్, అక్షర ఫ్రెండ్స్, అక్షర ఫ్రెండ్స్.
వస్తాయి.
పాట పాడండి ప్రవీణ్
ఏమో మొదటి పాపం కేక్ అని ఉన్నారు.
లైవ్లో.
మారే ఎరండి.
తినమ్మా, ఏం కాదు, స్వీట్ లేదుగా, బ్రెడ్
అది తీసుకో అది.
ఇంత తింటాను బేటా,
కాబట్టి తినండి తినండి.
నేను తింటా కొంచెం.
అక్కడ పెట్టేసి లోపల పెట్టేసి.
తినండి, మీరు తినండి.
లైవ్. ఇక్కడ ఎవరైనా నుంచుని కొంచెం ఇది మొబైల్ పట్టుకోవాలి, అటు వస్తే రా సిగ్నల్. నువ్వు అంత మొత్తం అంతా ఇటు ఇటు అటు ఇటు.
అడ్డం పెట్టినా వద్దా? ఇట్నేనా?
అడ్డంలో లేదు.
సర్లే.
ఈరోజు మరి ఈ గృహంలో సెమీ క్రిస్మస్ జరుగుతుండగా ప్రత్యేకంగా దీవించండి. ప్రవీణ్, మణిని, తండ్రిని స్తోత్రాలు, రమ్య, నిహారిక ఆశీర్వదించి మరి యొక్క సెమీ క్రిస్మస్ ను ప్రార్థన చేసి ప్రారంభిస్తుంది. ప్రార్థన చివరి వరకు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
క్రిస్మస్ ఆనందం సంతోషమే, నా యేసుని జన్మదినమే, యూదుల రాజుగా జన్మించెనే, పశుల తొట్టిలో పరుండబెట్టెనే.
లైవ్ లైవ్.
Christmas, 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 merry Christmas, Christmas, happy Christmas, Christmas, merry Christmas, Christmas ఆనందం సంతోషమే, నా యేసుని జన్మదినమే, యూదుల రాజుగా జన్మించెనే, పశుల తొట్టిలో పరుండబెట్టెనే. సంతోషం సంబరం రాజులకు రాజు పుట్టెను,
లోపల పెట్టి
ఆనందం మనకు అనుదినము, ఇక ఇమ్మానుయేలు వచ్చెను.
అది పెట్టండి.
సంతోషం సంబరం రాజులకు రాజు పుట్టెను,
దాన్ని
ఆనందం మనకు అనుదినము, ఇక ఇమ్మానుయేలు వచ్చెను.
వచ్చిందా క్యాలెండర్? క్యాలెండర్ వచ్చిందా?
Christmas, happy Christmas, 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 happy Christmas, Christmas, merry Christmas, Christmas ఆనందం సంతోషమే, నా యేసుని జన్మదినమే, యూదుల రాజుగా జన్మించెనే, పశుదొడ్డిలో పరుండబెట్టెనే, అర్పించి ప్రణమిల్లిరి. Christmas, happy Christmas. Christmas, Christmas, Merry Christmas. ఆనంద సంతోషమే దేవుని జన్మదినమే. క్రిస్మస్ ఆనంద సంతోషమే, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఇమ్మానుయేలు యేసుడు.
కేక్.
Christmas, happy Christmas, Christmas, merry Christmas, Christmas, happy Christmas, Christmas, merry Christmas, Christmas ఆనంద సంతోషమే, మా యేసుని జన్మదినమే, యూదుల రాజుగా జన్మించెనే, కృష్ణతోటిలో పరుండబెట్టెనే. హల్లెలూయా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
మంచిది, దేవునికి మహిమ కలుగును గాక. చిన్న వాక్యాన్ని చదువుకుందాం. గ్రంథంలో నుండి లూకా సువార్త 4వ అధ్యాయము 17, 18, 19 వచనాలు చదువుకుందాం. లూకా 4 17, 18, 19
ప్రవక్త అయిన యెషయా గ్రంథము ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను.
ఏమని చూపించు, అక్కయ్యని చూపించు, వాక్యం చదువుతుంది కదా.
చెరలోనున్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును ప్రభువు
హితవత్సర సంవత్సరం ప్రకటించడం
హితవత్సర ప్రకటించుటకు ఆయన నన్ను పంపియున్నాడు అని వ్రాయబడిన చోటు ఆయనకు దొరికెను.
అని రాయబడి.
ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను.
అక్కడ కూర్చోరా ఊకే.
సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేర చూడగా, ఆయన నేడు మీ వినికిడిలో ఈ నెరవేరునని వారితో చెప్పసాగాను.
చెల్లకొద్దా? తింటాడు, వద్దు. వద్దా?
మంచిది, దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభు మరి
ఊరుకోమన్నానా? నేను చెప్పినా కానీ నేను
ఎందుకు ఈ లోకానికి వచ్చాడో ప్రవక్త అయిన యెషయా రెండు మూడు మాటల్లో ఇక్కడ వివరణ చేశారు. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకును ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకు. స్తోత్రం. ప్రభు ఊరికినే రాలేదు కనుక మరి ప్రభు మనందరి చెరలో ఉన్నవారు, మరి గుడ్డివారు ఆత్మీయ నేత్రం తెరిపించుటకు, నలిగిన వారిని విడిపించుటకు ప్రభు ఈ లోకానికి వచ్చి మన బ్రతుకులన్నీ కూడా పాడైపోయి మన బ్రతుకులను మరలా చెరలో ఉన్నప్పుడు, సాతాను బంధకాల్లో ఉన్నప్పుడు మనం విడిపించి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనం చేయటానికి ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు, వచ్చాడు.
తింటున్నాను.
స్తోత్రాలు. ఈరోజు మనం సువార్త మరి ఈరోజు క్రిస్మస్ జరుపుకుంటున్నామంటే మనం ఒకప్పుడు చెరలోనే ఉన్నాం. ఒకప్పుడు ఏమండి మరి ఎక్కడ ఉన్నామంటే నలిగి ఉన్నాం, నలిగి ఉన్నాము, చెరలో ఉన్నాము.
వచ్చి
ఈ రెండు కలిగి ఉన్న మన బ్రతుకులోకి ఆయన వచ్చాడు. మన బ్రతుకులే పాడైపోయిన మన బ్రతుకులు వెలిగించుటకు ఏమండి. అందుకే అంటున్నాడు యెషయా గ్రంథంలో ఒక మాట చూద్దాం. ప్రభు దగ్గరకు వస్తే ఏం జరుగుతుందో అక్కడ చెప్పబడుతుంది. యెషయాలో చూద్దామండి, 66 అనుకుంటా. 60 అధ్యాయం మొదటి వచనం.
నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును.
నైస్. నీ తేజరిల్లుము. ఎస్, దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఏమొచ్చింది మనకు?
వెలుగు వచ్చింది.
వెలుగు.
ఎస్, ఆ వెలుగే ఈరోజు మనం జరుపుకుంటున్నాం కనుక.
హల్లెలూయా.
కాబట్టి ఆ వెలుగు దగ్గరికి మనం వచ్చినట్లయితే యెహోవా మహిమ మన మీద ఉదయిస్తుంది, దేవుని స్తోత్రం. ఆయన దగ్గరికి రావాలి కనుక వెలుగు వద్దకు చాలా మంది రావట్లేదు కనుక ఆ లోకమును వెలిగించుచున్నది అంటే యోహాను సువార్త ఏమంటది? మళ్ళీ యోహాను సువార్తకి వెళ్దాం రెండు మాటలు, ఎందుకంటే ఎక్కువ ప్రసంగం చేయడానికి టైం లేదు కాబట్టి రెండు మాటలు చూపించి నేను ప్రార్థన.
3 రోజులు.
పిల్లలు అన్నారు పొద్దున నాతో కాస్త ప్రసంగం చేయాలి చివరిలో అని. అందుకే వారి ఆశ మేరకు ఈరోజు కాస్త నేను నాలుగు మాటలు చెప్పడానికి యోహాను సువార్త చూద్దాం. యోహాను సువార్త కల్లా ఫస్ట్ అధ్యాయానికి, మొదటి అధ్యాయానికి వస్తే అక్కడ రాయబడిన మాట చక్కగా మాట ఉంటుంది. ఇప్పుడు మనం వెలుగు గురించి చెప్పుకుంటున్నాం కదా, ఆ వెలుగు
ఆదియందు వాక్యముండెను,
దేవుని యొద్ద ఉండెను.
6వ వచనం చదవండి.
దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుష్యుడు ఉండెను, అతని పేరు యోహాను. అతని మూలముగా అందరు విశ్వసించినట్లు అతడు ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు సాక్షిగా వచ్చెను.
ఎస్
అతడు ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను.
ఎస్, అతడే వెలుగు కదా.
ఆమేన్.
ఆ వెలుగే ఈరోజు మన మధ్యలో మన అందరినీ వెలిగించి, మన మనోనేత్రాలన్నింటినీ వెలిగించి. లేకపోతే మనం కూడా ఎక్కడున్నాం, ఒకప్పుడు ప్రభు చెరలో ఉన్నాము, నలిగిన బ్రతుకులో ఉన్నాము, సాతాను బంధకాల్లో ఉన్నాము, ఏంటి పాతాళపు చెరలో ఉన్న వారిని, గుడ్డి వారిని కదా మనం వచ్చినాం వెలుగులో. ఇంకా వెలుగు వద్దకు రాని వారు ఎంతమంది? ఓ బోల్డు మంది ఉన్నారు మన ఊరు. కనుక ఆ వెలుగు వద్దకు రావడానికి ఈరోజు మనం చేసిన ప్రయత్నము చిన్న ప్రయత్నం, చిన్న ప్రయత్నం. కాబట్టి అసలు నేనేమనుకుంటే ప్రతి వారము లేకపోతే నెలకొక్కసారైనా మన ఆరాధన ముగించిన తర్వాత కూడిలో నిలబడి ఏండి మనం అందరం ఒక పాటపాడి ఏండి వీధి సువార్త చేస్తే మంచిదేమో ఆ వెలుగును గురించి.
ఆమేన్.
ఈ సంవత్సరం నుండి ఒక నిర్ణయం తీసుకున్నాం.
ఆమేన్.
2025లో ఒకప్పుడు వచ్చిన ఆలోచన ఏమండి, మనందరము పాడబాడుకుంటూ వెళ్ళి ఒక కూడలి దగ్గర మన ఊర్లోనే వెళ్ళి అది సువార్త ప్రకటించి అక్కడ ప్రార్థన చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్దాం. ఇది బాగుందా? స్తోత్రం. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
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 నెలకు ఒక వాడ. ఇప్పుడు ఈ వాడలో అందరం ప్రార్థన అయిపోయిన తర్వాత వచ్చి నిలబడి ఒక వాక్యం చదివి దాని గురించి వివరణ చేసి ప్రార్థన చేసి వెళ్ళిపోవాలి. వీధి సువార్త అంటారు దాన్ని. ఆ వెలుగుని గురించి మనం సాక్ష్యం ఏమండి? అట్లా కూడా కొంతమంది ఆకర్షించబడతారు. ఏమండి? ఆ విధంగా చేద్దాం. వచ్చే సంవత్సరం 2025లో చేద్దాం అందరం. ఈ మనకు ఎన్ని వాళ్ళు ఉన్నాయో మనకు తెలియదు. ఈ గ్రామంలో చిన్న చిన్న వాళ్ళు ఇక్కడనే మనం ఇక్కడి నుంచి ప్రారంభిద్దాం. ఏమండి? దేవుని స్తోత్రం. మనం చేయాల్సిన పని అదే. స్తోత్రం. కాబట్టి ఆ విధంగా చేద్దాం. ఆ వెలుగుల గురించి అది మనము సాక్షిగా ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా.
వాళ్ళకి వాళ్ళకు
కాబట్టి దేవునికి మహిమ కలుగును.
ఎలుగలకు ఒకటి, వాళ్ళకు ఒకటి,
స్తోత్రం. హల్లెలూయా.
ఒకటి, మళ్ళీ ఒకటి.
కాబట్టి దేవుని స్తోత్రం కలుగును గాక.
తీసుకో. నేనే మీకు ఇస్తాను, తీసుకోరా.
దేవుని స్తోత్రం. మంచిది. కాబట్టి ఆ వెలుగును గురించిన విషయాలు. అందుకనే ఇక్కడ ఒక అద్భుతమైన మాట ఏం రాయబడింది? దేవుని ఏమండి, అందరూ ఆ వెలుగుని గురించి సాక్ష్యం
లాజరా.
సాక్ష్యం ఇచ్చే వారిగా ఉండాలి.
ఇవ్వాలి కదా. ఒక యోహాను ఒకటే కాదు, మనం అందరం కూడా సాక్ష్యం ఇవ్వాలి
చదువుతావా?
హల్లెలూయా.
ఆ వెలుగుని గురించి. మనను కూడా పుట్టించాడు. అందుకనే ఆ రోజుల్లో యోహాను పుట్టించాడు, మనందరినీ పుట్టించి ఆ వెలుగుని గురించి సాక్ష్యం ఇవ్వడానికి, ఆ వెలుగు యొద్దకు అనేక మందిని తిప్పడానికి మనం ఏర్పరచుకున్నాడు, పుట్టించాడు. అనేక మందికి తెలియచేద్దాం. దేవుని స్తుతి. ఈ ఒక్క రోజు ఏమంటారంటే చాలా మంది ఈ రోజు వాళ్ళ పండగ కాబట్టి ముందుగా ఏదో పాటలు పాడి ఆ క్యాలెండర్ ఇచ్చిపోతున్నారు. ఇక వాళ్ళు కనపడరు, మళ్ళీ వచ్చే సంవత్సరం కనపడతారు. అంతే కదా. ఇక అట్లా వాళ్ళ పండగ కాబట్టి తిరుగుతున్నారు కాబట్టి అను. ఇక అట్లా కాకుండా నేనేమంటానంటే నెలకు 15 రోజులకు ఒకసారి మన కూడల్లో నిలబడి ఏమి చేయొద్దు, ఒక పాట పాడి చేతులెత్తి ఒకరిద్దరు ప్రార్థన చేసి ఏమండి అండి ఒక గట్టిగా పాడితే ఏందా ఏం జరుగుతుందని వస్తారు, చూస్తారు, ఆ మాట వినపడుతుంది చాలు. ఒక మాట చెవిలో పడ్డా సరిపోతుంది, మాట చెవిలో పడ్డా సరిపోతుంది, అదే వెలిగిస్తుంది.
హల్లెలూయా. అవును చాలు.
మనం వెలిగించవలసిన పని లేదు, ఆ వెలుగే వెలిగిస్తుంది.
హల్లెలూయా.
కాబట్టి ఆ విధంగా చేద్దాం ఈ మాటలు. మరి ఈరోజు మరి ప్రత్యేకంగా ప్రవీణు, మణి, రమ్య, నిహారిక అవిని బట్టి వారికి క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను.
కేక్ చిన్నది కాదు కలకోట్ల
నూతన సంవత్సర శుభాలు కూడా వారి కుటుంబానికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మన హైదరాబాద్లో కష్టపడి మరి పని భారంతో ఉన్న వారికి దేవుడు మంచి రిలీఫ్ ఇక దేవుని దగ్గరికి వచ్చి కనుక ఈ విధంగా వాళ్ళ ఆలోచన ఫస్ట్ ఈసారి కూడా వాళ్ళ ఇంట్లో సెమీ క్రిస్మస్ జరుగుతుంది.
మేడం
కనుక సమయం లేదు కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేయడం. ఒకసారి ఈ విధంగా మరి ఆ విజయాలు ఏంటో జరిగేది. రేపు కూడా మనకు సెమీ క్రిస్మస్ ఉంది. మరి నవనీతోళ్ళు మీరు అందరు రావాలి, ఫస్ట్ పెట్టుకున్నారు కాబట్టి 6 గంటలకు సెమీ క్రిస్మస్ వాళ్ళ ఇంట్లో ఉంటుంది. చివరి సెమీ క్రిస్మస్ నవనీత అందరు రావాలి. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా, హల్లెలూయా.
వెనక పిచ్చిలేస్తుంది.
కాబట్టి మంచిది. రేపు కూడా మనకు సెమీ క్రిస్మస్ ఉంది. రేపు డెకరేషన్ ఇవన్నీ ఉంటాయి. ఎల్లుండి మనకు క్రిస్మస్ కాబట్టి మరి ఇక్కడ అందరూ సహకరించినందుకు ఇప్పటి వరకు మరి అందరికీ ప్రత్యేక శుభాలు వందనాలు కూడా తెలియజేస్తున్నాను. Thank you. దేవుని స్తోత్రం. వచ్చిన మరి సుధారాన్ని బట్టి, మరి చంద్రకళను బట్టి, మీడియాని బట్టి, మల్లికను బట్టి, మీ అందరిని బట్టి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి పుష్ప ఇప్పుడు వచ్చినందుకు ఆయనకు కూడా ప్రత్యేక వందనాలు.
అవును,
అంతే.
ఏమండి చంద్రకళకు
పుష్ప చాలా సంవత్సరాల తర్వాత మనతో
ఆ,
ప్రత్యేక విజయకును అలాగే ఆ సౌందర్యకును ప్రత్యేక వందనాలు
కలిసింది ఇప్పుడు.
ఎస్.
తెలియజేస్తున్నాం. అలాగే మరి మీ తోడుకోళ్ళు అత్తగారికి ప్రత్యేక
అత్తగారు తోటి కోడలు.
ఆ, శుభాలు శుభాలు.
శుభాలు. మరి ప్రవీణ్ వాళ్ళ తల్లిగారికి ప్రత్యేకంగా వందనాలండి, స్తోత్రాలు. మరి మంచిది, వారు కూడా రావడం మంచిది. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తూ మరి క్రిస్మస్ శుభాలు
శుభాలు
తెలియజేస్తూ మరి అందరూ కూడా ఒకసారి చెప్దామా?
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Christmas పండుగ.
గుండె నిండుగా.
క్రిస్మస్ పండుగ.
గుండె నిండుగా.
క్రిస్మస్ పండుగ.
గుండె నిండుగా.
క్రిస్మస్ పండుగ.
గుండె నిండుగా.
Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
పిల్లలేరు?
నువ్వు కూడా పో.
ఆయన.
అగో కేక్ కట్ చేసి నువ్వు కూడా పట్టుకోనా?
క్రిస్మస్. చిన్న బాబు.
లాగరు.
పట్టు.
అని ఆడికెళ్ళి చూడు.
అమ్మో,
మనం ఒక క్లాస్
గుద్దుకుందా? Thank you.
పట్టుకో,
Thank you.
చేసి,
ఆ?
తీసారా?
గ్లాసెస్.
ఎవరు తీస్తున్నారు ఫోటో?
అవి మన ఫ్యామిలీ ఫోటో ఉందండి. రేపు ఉంటుందిలే మా ఫ్యామిలీ ఫోటో. ఎల్లుండికి వచ్చే ఫోటోలు ఉంటాయి. ఏంటి?
పెట్టారుగా?
రేపు
ఎల్లుండి. ఓకే.
ఆ పోచా.
జరగక.
అరే మంచి.
అదే నువ్వు తిక్క తిక్క తింటే కొడతాను నేను ఖచ్చితంగా.
తినే తీరా.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తీసారా?
అరే అందరం చర్చి కాడికి పోదాం నాన్న. నాన్న, నీ డబ్బు కూడా తీసుకుని రా ప్రవీణ్.
డబ్బు తీసుకురా.
అరే మల్లిక లే, ఇక నువ్వు కట్టలు తీసుకో. లేవాలి లేవాలి లేవాలి, ఇక చర్చి కాడికి పోండి. లేవాలి లేవాలి.
కేక్ తీసుకోండి. కేక్
ఎందుకో మరి.
ఈ మ్యాచ్ బాక్స్ కూడా పట్టుకుంటా.
అంతేనా? కేక్ కట్ చేయాలి.
పోయిండు రా అంటాడు.
ఇదిగో.
కూల్ డ్రింక్ అన్నా.
ఏ, ఆగు. డబ్బు నాటి ఈరు దానికి.
అన్ని మనం.
కేక్ తీసుకోండి, కేక్ తీసుకోండి అందరు కేక్.
అసలుకే ఇది ఖరాబ్ అయింది అంతే.
ఇష్టపెట్టుకో. ఇగో ఇలా వేయించుకోపో నువ్వు కేకు.
ఎవరైనా రారా?
నీకు లేదు కేక్ హాని తీయకు.
అరే విజయ్, రెండు మంటలు గుంజుకోపా. మనకి ఆడ మంట వేసి మనం కాల్చొద్దా?
ఇగో ఇలా వేయించుకోపో రెండు.
బాగా తెచ్చి అందుకోసం ఇప్పుడు పోదాం.
నువ్వు కేక్ కోసం అన్నం తినకుండా జాగారం నడు, తినుపో. పట్టు, ఇగో పెట్టించుకోపో.
వస్తారా?
పేపర్లో నాకు మమ్మీ పెడుతుంది ఫోను.
హలో.
డాడీకి డాడీకి డాడీకి.
Thanks.
Mummy. ఏది మీ మమ్మీ ఏదిరా?
ఏంది నానమ్మ? డాడీకి మళ్ళీ.
రెండరు అందరు చర్చి దగ్గరికి రండి రా. అబ్బో, లే నాన్న లే.
కట్టెలు ఇక్కడి నుంచి ఎట్లా?
అది ఇటు బాటిల్, ఇటు బాటిల్.